सदा बालरूपापि विघ्नाद्रिहन्त्री महादन्तिवक्त्रापि पञ्चास्यमान्या विधीन्द्रादिमृग्या गणेशाभिधामी विधत्ताम् श्रियम् कापि कल्याणमूर्तिः अण्टि शङ्करभगवत्पादश्लोकम् येस्तु మొట్టమొదట విఘ్నాద్రి హంత్రి ఎప్పుడూ పిల్లవాడి రూపంలో ఉండేటటువంటి వాడు అయినప్పటికీ పర్వతముల వంటి ప్రతిబంధకములను విఘ్నములను కూడా తొలగతోయగలిగినటువంటి వాడు మహాదంతివక్ పంచాస్యమాన్యా చాలా పెద్ద ఏనుగు యొక్క ముఖము కలిగి ఉన్నప్పటికీ కూడా సింహము చేత పూజింపబడినవాడు విధీంద్రాది మృగ్యా బ్రహ్మగారు ఇంద్రుడు మొదలైనటువంటి సమస్త దేవతల చేత ఆరాధింపబడేటటువంటి వాడు గణేషాభిధామి విధత్తం శ్రీయం అక్కడ పిలిచినప్పుడు అభిదా ఎవరిని అంటే కళ్యాణమూర్తి అయినటువంటి గణేషుడు అని పేరు కలిగినటువంటి ఒక గొప్ప స్వరూపాన్ని నేను ఆరాధిస్తున్నాను అన్నారు విఘ్నేశ్వరుడికి అనేకమైనటువంటి పేర్లు ఉన్నాయి అందులో విఘ్నేశ్వరుడు వినాయకుడు గణేషుడు గణాధిపుడు గణాధ్యక్షుడు ఇలాన్నో పేర్లు ఉన్నాయి గణేషుడు గణేషుడు అంటుంటారు పేరు కూడా పెట్టుకుంటుంటారు గణేషుడు కాబట్టి గణేశాభిదా అంటే గణేషుడు అని పేరు కలిగినటువంటి ఒక మంగళ స్వరూపాన్ని నేను ఆరాధించుతున్నాను మీ అంటే నాకు గణేశాభిదా గణేషుడు అని పేరు కలిగినటువంటి ఆ కళ్యాణమూర్తి ఆ మంగళమూర్తి మీ నాకు శ్రీయం విధత్తాం సకల సౌభాగ్యములను అభివృద్ధిని అనుగ్రహించుగాక అని అడుగుతున్నారు గణేషుడు అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే ఈ సమస్తమైనటువంటి జగత్తుకి కూడా ఎవరు అంటే పరమశివుడు వాళ్ళిద్దరూ ఆదిదంపతులు అందుకే శంకర భగవత్పాదులు లహరి చేస్తూ నిత్యాయ త్రిగుణాత్మని పురజితి కాత్యాయని శ్రేయసీ సుంబిని మునిమఃప్రత్యక్షిన్మూర్తయి అంటారు మొట్టమొదట ఈ లోకానికంతటికీ కూడా ఉన్న కుటుంబం ఎవరు అంటే పార్వతీ పరమేశ్వరులు వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు ఆయనలోకి సమస్త బ్రహ్మాండములు వెళ్ళిపోతాయి మహాప్రలయంలో ఆయనలోనే ఉంటాయి మళ్లీ కొంతకాలం అయిపోయిన తర్వాత ఆయనలోంచి పైకొస్తాయి ఆయన ఎందు నిలబడతాయి మళ్లీ ఆయనలోకి వెళ్ళిపోతాయి అందుకే శాశ్వతుడైనటువంటి వాడు ఎప్పుడూ కూడా అసలు చ్యుతి అంటే లేకపోవడం అనేటటువంటిది లేనివాడు ఎవరు అంటే పరమశివుడు అటువంటి పరమశివుడు ఈ లోకములకన్నిటికీ కూడా తండ్రి సర్వమంగళ అయినటువంటి పార్వతీదేవి జగత్తునకంతటికీ కూడా తల్లి అటువంటి పరమశివుడికి వశవర్తులై ఉంటారు అందరూ కూడా పరమేశ్వరుడికి ఇద్దరు కుమారులు ఒకడు విఘ్నేశ్వరుడు పెద్ద కొడుకు రెండవ వాడు సుబ్రహ్మణ్యుడు ఆయన విభాగం చేశాడు విభాగం చేసినప్పుడు దేవతాగణములనన్నిటినీ కూడా సుబ్రహ్మణ్యుడికి ఇచ్చి నువ్వు దేవగణములకన్నిటికీ కూడా అధిపతివి నువ్వు దేవ సైన్యానికి ఆధ్యక్ష ఉనందు ఉంటావు అంటే దేవతల యొక్క సైన్యమంతా ఎవరి ఆధీనంలో ఉంటుంది అంటే సుబ్రహ్మణ్యుడి యొక్క ఆధీనంలో ఉంటుంది భూతగణములన్నీ కూడా ఎవరి ఆధీనంలో ఉంటాయి అంటే విఘ్నేశ్వరుడు యొక్క ఆధీనంలో ఉంటాయి ఇందులో మీరు ఒక చమత్కారం చాలా జాగ్రత్తగా గమనించాలి ఒక తల్లి తండ్రి ఉన్నారనుకోండి ఆయనకు పది మంది కుమారులు పది మంది కుమారుల్లో యనమండుగురు కుమారులు మహావిద్వాంసులు చాలా గొప్పవాళ్ళు ఇద్దరు కుమారులు జేబు దొంగలు ఇద్దరు కుమారులు జేబు దొంగలైనంత మాత్రం చేత వాళ్ళు తల్లితండ్రులకి కొడుకులు కాకుండా పోతారా వాళ్ళు ఆయన కొడుకులే ఎవరు భరించాలి ఆ తల్లిదండ్రులే భరించాలి అలాగే ఈ జగత్ అన్న తర్వాత అందరూ దేవతలే ఉండరు దేవతలతో పాటుగా రాక్షస సంఘములు కూడా ఉంటాయి భూత సంఘములు ఉంటాయి ఈ భూత సంఘములన్నిటినీ కూడా ఎవరి యొక్క నియతిలో పెట్టాడు అంటే ఎవరి పరిపాలనలో పెట్టాడు అంటే విఘ్నేశ్వరుడు యొక్క ఆధిపత్యంలో పెట్టాడు విఘ్నేశ్వరుడు అందుకే ముద్దుస్వామి దీక్షితారు వారు కీర్తన చేస్తూ భూతాధిపం అంటారు భూతములకన్నిటికీ కూడా అధిపతి ఎవరు అంటే విఘ్నేశ్వరుడు అంతేకాదు విఘ్నేశ్వరుడు భూతములకు నాయకుడు భూతములు అంటే కేవలము పిశాచాలు రాక్షసులు మొదలైనటువంటి వాళ్లే కారు పంచభూతములు అని ఒక అర్థం పంచభూతములు అంటే పృథివీ ఆపస్ తేజో వాయు రాకాశములు పృథివీ అంటే మట్టి ఆపస్ అంటే నీరు తేజో అంటే అగ్ని వాయువు ఈ ఐదిటికి కూడా అధిపతి ఎవరు అంటే విఘ్నేశ్వరుడు విఘ్నేశ్వరుడు అందుకే మొదటి భూతమైనటువంటి పృథివితో సంబంధం కలిగి ఉంటాడు మూలాధార క్షేత్రాస్తితం అంటారు మూలాధార చక్రం పృథివీ సంబంధించినటువంటి చక్రం ఆయన ఎప్పుడూ మూలాధార చక్రంలో ఉంటాడు మూలాధార చక్రం అన్ని చక్రాల కన్నా కిందకుంటుంది అందుకే మీరు క్షేత్రాల్ని పరిశీలిస్తే చాలా చోట్ల విఘ్నేశ్వరుడు భూమి కన్నా కూడా ఇంకా కిందకి వివరంలోకి ఉంటాడు మీరు శ్రీకాళహస్తిలో చూశారనుకోండి పాతాళ గణపతి అని నూతిలోకి దిగినట్టుగా దిగాలి దిగితే దర్శనమిస్తాడు ఎందుకంటే మూలాధార క్షేత్రాస్తి అలాగే అయిన వీళ్ళు క్షేత్రానికి వెళ్ళారనుకోండి దేవాలయంలో ఎదురుగుండా ఉన్నటువంటి గదిలో ఉండడు ఇలా కొద్దిగా లోతుగా ఉండే లోతుగా ఉన్న చోట అంతరాలయం ఉంటుంది అక్కడ ఉంటాడు విఘ్నేశ్వరుడు ఆయన పృథివీ చక్రానికి పృథివీ సంబంధమైనటువంటి మూలాధార చక్రమునందు స్థితుడు ఉంటాడు అందులో ఉంటాడు పైగా పంచభూతములు కూడా ఆయనని సేవిస్తాయి అందుకే విఘ్నేశ్వరుడు యొక్క ఆరాధన చేసినటువంటి వారికి అన్ని విజయములే సంభవిస్తాయి విఘ్నేశ్వరుడికి ఎవరు నమస్కారం చేస్తారో ఎవరు విఘ్నేశ్వరుడికి భక్తులు ఉంటారో వాళ్ళకి మిగిలినటువంటి గణములన్నీ కూడా వశవర్తులవుతాయి గణము అన్న మాటకి అర్థం ఏమిటంటే సమూహము అని అర్థం సమస్త భూతముల యొక్క సమూహములకు భూతగణము అని పేరు దేవతాగణానికి నాయకత్వంలో ఉండడం చాలా తేలిక ఎందుచేత అంటే దేవతలు ఒక క్రమశిక్షణతో ఉంటారు దేవతలు ఒక మాట చెప్పిన ఒక ఆజ్ఞ విధించిన వాళ్ళు వెంటనే మాట వింటారు కానీ భూతములకు నాయకత్వం వహించడం అంత తేలిక కాదు పైగా భూతగణములను అదుపు చెయ్యగలిగినటువంటి శక్తి లేకపోతే దేవతల యొక్క ఆరాధన జరగదు దేవతల ఆరాధన జరగదు ఒక ఎత్తైతే దేవతలకు కూడా భూతములకే అంటే పిశాచాది గణములకే ఉపకారం చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది నేను చెప్పిన మాట మీదంత బాగా అర్థం చేసుకున్నారో లేదో అన్నిటికన్నా బరువేది అంటే నిర్మాల్యం బరువు నిర్మాల్యం అంటే నిన్నటి రోజు పూజ చేసినటువంటి పూలు రోజు సూర్యోదయానికి పూర్వం తీసేయాలి అది ఒకవేళ ఏ కారణం చేతనైనా భర్త గారు పూజామందిరంలోకి ఆలస్యంగా ప్రవేశిస్తే అది ఎవరు చెయ్యాలి అంటే ధర్మపత్ని చెయ్యాలి ధర్మపత్ని తప్పితే కొడుకు తప్పితే కోడలు యార్థానికి పెళ్ళైపోయిన కూతురికి అధికారం లేదు తండ్రి గారి మందిరంలోకి వెళ్లి నిర్మాల్యం తీయాలి అంటే మొట్టమొదట భార్య భార్య కన్నా కూడా ఎవరు అంటే నిజానికి కొడుకు తప్పితే కోడలు వీళ్ళ ముగ్గురిది అధికారం వీళ్ళు సూర్యోదయ పూర్వం సూర్యోదయానికి ముందే నిర్మాల్యం తీసేయాలి నిన్న రోజు పూజ చేసినటువంటి పువ్వులు తీసేయాలి అలా తీయకపోతే మొట్టమొదట ఎవరు లోపలికి ప్రవేశించి పూజ చేస్తారు అంటే రాక్షసగణములు వచ్చి పూజ చేస్తాయి రాక్షసగణములు వచ్చి పూజ చేశాయనుకోండి వెంటనే ఈశ్వరుడు వాళ్ళని అనుగ్రహించేస్తాడు అనుగ్రహించిన తరువాత మనం వెళ్ళి పూజ చేశామనుకోండి మనం చేసిన పూజ పునః పూజ అవుతుంది పూజ వాళ్ళదే అవుతుంది అందుకే మీరు చూడండి పూజ ప్రారంభం చేసే ముందు ఒక మాట అంటాం గంట గంటానాదం చేస్తాం ఎందుకు గంట వాయించడం అంటే ఏదో కారణం లేకుండా వాయించరు గంట వాయిస్తే దానికి అర్థం ఏమిటంటే దేవతలని ఆహ్వానం చేస్తున్నాము అని ఒక్కొక్కటి మ్రోగిస్తే ఒక్కొక్కరికి ఆహ్వానం పలికినట్టు గంట మ్రోగించారనుకోండి దేవతల్ని పిలుస్తున్నారు అని గుర్తు ఒక పళ్ళెం తీసుకుని పళ్ళెం మీద మామిడి మండతో కానీ పుల్లతో కానీ చెంచాతో కాని కొట్టి చప్పుడు చేశారనుకోండి పితృదేవతల్ని పిలుస్తున్నారు అని గుర్తు అందుకే మగపిల్లవాడికి స్నాతకం చేస్తే నాందీశ్వరార్థమను ఒక కార్యక్రమం ఉంటుంది అందులో పితృదేవతల్ని పిలిచి ప్రాంగణం యొక్క చెట్ల మీద కూర్చోమంటారు పెళ్ళైపోయే వరకు ఆ పిలిచినప్పుడు యువతల ఎవరు పెళ్లి చేస్తున్నాడో ఆయన పళ్ళెం మీద మామిడి మండతో కొడతాడు ఆ కొట్టినప్పుడే డప్పు మీద ఆ డప్పు వాయించి ఆయన కొడతాడు ఆ పళ్ళని సప్పుడికి పితృదేవతలు వస్తారు శోమన దేవతలుగా వచ్చి వాళ్ళు కూడా కూర్చుని పెళ్లి చూస్తారు చెట్ల మీద కూర్చుంటారు వాళ్ళు అందుకే పళ్ళల్ని సప్పుడు చేస్తే పితృదేవతలు వస్తారు అందుకే మా చిన్నతనంలో ఎప్పుడైనా ఏదైనా పళ్ళ్యాన్ని చప్పుడు చేయడం అటువంటివి చేస్తే అంగీకరించేవారు కాదు ఇంట్లో ఎందుకు రాలా చప్పుడు చేస్తావు అనేవారు మాకు చిన్నప్పుడు అర్థమయ్యేది కాదు ఏమిటి పళ్ళెని చప్పుడు చేస్తే ఏదో పళ్ళెం పట్టుకుని చెంచాతో కొట్టడం అంటే అదో సరదా మాకు అలా కొడితే ఇంట్లో ఒప్పుకునేవారు కాదు మొట్టికే కొట్టి బుద్ధి ఉందా లేదా పళ్ళెం కొడతాం ఏమిటర నిష్కారణంగా అనేవారు ఎందుకు దాన్ని తప్పు ఏంటి ఎందుకు కొట్టారు మననుకునేవాళ్ళం ఆ తర్వాత అర్థమైంది పెళ్ళాన్ని అలా కొడితే పితృదేవతలకు అది పిలుపు గంట వాయిస్తే దేవతలకు పిలుపు శంఖాన్ని పూరిస్తే విజయానికి పిలుపు ఒక్కొక్క దాన్ని మ్రోగించినప్పుడు ఒక్కొక్కరికి ఆహ్వానం చేసినట్టు అది మీరు తెలిసి చేసినా తెలియక చేసిన ఆ వాళ్ళు వస్తారు నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే మీరు నిష్కారణంగా నిలబడి సహాయం చేయండి సహాయం చేయండి అని గట్టిగా అరిచారనుకోండి ఏమైందో అని చెప్పి పది మంది పరిగెత్తుకొస్తారు మీకేదో ఆర్తి కలిగిందని అలాగే ఒక అంబులెన్స్ మీద లైట్ వెలుగుతూ చప్పుడు చేస్తోందనుకోండి లోపల ఎవరో ప్రమాదకరి పరిస్థితిలో ఉన్నారు అని అర్థం ఒక ఫైర్ ఇంజిన్ వెడుతూ గంట అనుకోండి ఎక్కడో అగ్నిహోత్రం అంటుకుంది అది ఆర్పడానికి పెడుతోంది అని గుర్తు పూజా విధానంలో కూడా ఎప్పుడెప్పుడు ఏ వాద్యాన్ని అనుసంధానం చేయాలో ఉంటుంది గంట వాయించి ఒక మంత్రం చెప్తాం ఉత్తిష్టంతు భూతపిశాచాహ ఏతే భూమి భారకా ఏతేషాము అవిరోధీన బ్రహ్మకర్మ సమారభే అంటాం అంటే దాని అర్థం ఏమిటంటే ఉత్తిష్టంతో భూతపిశాచాహ మీరు మాకన్నా ముందు వచ్చి పూజ చేసేద్దామని కూర్చున్నారేమో మేమే పూజ చేసుకుందాం అనుకుంటున్నాం ఉత్తిష్టంతో మీరు లేచి వెళ్ళిపోండి ఎందుకని బ్రహ్మకర్మ సమారభే మేము పూజ చేద్దాం అనుకుంటున్నాం అవిరోధేన మీకు మాకు ఏం విరోధాలు శత్రుత్వాలు లేవు నుంచి వెళ్ళిపోండి మేం పూజ చేస్తాం అని గంట వాయిస్తే ఏమవుతుందంటే దేవతలు వచ్చి కూర్చుంటారు రాక్షస కణములు పిశాచ కణములు లేచి వెళ్ళిపోతాయి భూతగణములను అదుపు చెయ్యలేదనుకోండి అవి దేవతా కార్యాన్ని చెయ్యనివ్వవు దేవతా కార్యాన్ని భంగం చేసేస్తాయి అందుకే భూతగణములను అణిచిపెట్టడం చాలా చాలా అవసరం చాలా మంది తెలియక భూతగణాలకి అధిపతి అంటే అది పెద్ద విశేషం ఏముందనుకుంటారు చాలా తేలిక దేవతాగణాలకి ఋషులకు ఆధిపత్యం వహించడం చాలా కష్టం భూతగణాలకి ఆధిపత్యం వహించడం అందుకే ఎవరు భూతగణములకు అధిపతి అయి ఉంటాడో వాడికి మిగిలిన వాళ్ళందరూ నమస్కారం చేస్తారు ఆయన అనుగ్రహం లేకపోతే అసలు మిగిలిన వాళ్ళ కార్యక్రమాలు జరగవు మీరు చూడండి ఇంట్లో చంటి పిల్లలు ఉన్నారనుకోండి వాడు అన్నం నిన్నవాడు తల్లిని తండ్రిని వాడు వచ్చి మేర పడిపోయి లాగేస్తాడు నీళ్ళు లాగేస్తాడు అమ్మ బొబ్బా అంటాడు అమ్మ అంటాడు లాగేసుకుంటాడు నోట్లో పెట్టుకుంటాడు కింద పారేస్తాడు ఉదురాంటిడుస్తాడు అప్పుడు వాడిని పట్టుకెళ్ళి కాసేపు ఆడించిన వాళ్ళు ఎవరుంటారో వాళ్ళని చూసి భోజనం అయిపోగానే ఏమంటారు అమ్మయ్యా కాసేపు పిల్లల్ని ఆడించబట్టి కడుపు నిండా అన్నం తిన్నాం ఇవాళ లేకపోతే అన్నం తింటారు వరు వీళ్ళు నానాలరి చేసేస్తారు అంట మన పిల్లలే ఎవడు పిల్లల్ని పట్టుకున్నాడో వాడి వలన ఇంటి యజమాని భోజనం చేశాడు భోజనం చేసి శక్తిగా ఉండి మిగిలిన కార్యక్రమాలు చేశాడు భూతగణములను అదుపు చెయ్యకపోతే అసలు ఉపాసన దగ్గర నుంచి ఏ కార్యక్రమం నడవదు అందుకే ఎవరు అధికమైనటువంటి సమర్థత కలిగిన వాడో ఎవరు చాలా శక్తివంతుడో వాడి చేతికి భూతగణాలను ఇచ్చాడు పరమశివుడు అందుకే భూతాధిపం భూతగణములకు అధిపతి ఎవరు అంటే గణపతి ఆయన గణములకు అధిపతి కనుక మిగిలిన గణములన్నీ కూడా ఆయనకి నమస్కారం చేస్తాయి ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి https కోలన్ స్లాష్ స్లాష్ డబ్ల్యూ డాట్ యూట్యూబ్ డాట్ స్లాష్